హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ ట్వంటీ టూ మీ Niharika చెప్పే కథల్లోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధ్రువ్ ధన్యని, ధన్య ధ్రువ్ని చూడాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎలా అని ఆలోచిస్తూ ధ్రువ్ మార్నింగ్ కలుద్దాంలే అని అనుకుంటూ తన బెడ్ మీద ఆనుకుని ధన్య గురించి ఆలోచిస్తూ అలానే పండుకొని ఉంటాడు. ధన్యకి మాత్రం షుగర్ వచ్చిన పేషెంట్లా ఆత్రం ఆగక సూర్యనారాయణ గారితో, తాతయ్య నేను విడిదింటికి వెళ్తాను అని అంటుంది. ఆయన చిన్నగా నవ్వుతూ, నీ కోతి వేషాలు నా దగ్గర కాదు, వెళ్ళి నీ తోక ముడుచుకొని పండుకో. తాతయ్య ప్లీజ్ ప్లీజ్, మా మంచి తాతయ్య కదూ అని మీసాలు లాగుతూ ఉంటుంది. మాత్రం కరగకుండా ఏం కాదు కానీ వెళ్ళి పండుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ధన్య వెళ్ళిపోతున్న సూర్యనారాయణ గారిని చూస్తూ, ఇప్పుడు నేను అక్కడికి ఎలా అయినా వెళతాను, లేకపోతే నేను వీరనారినే కాదు అని తొడగొడుతుంది. వెనకాలే అర్జున్ వచ్చి ఒక ముటిక్కాయ వేసి, వీరనారి గురించి మనకెందుకు కోతి, పద పోయి పందిలా దులుదు అని అంటాడు. ధన్య రెక్క పట్టుకుంటూ ధన్య బుంగమూతి పెట్టుకుని, ఛీ ఇప్పుడు వాడిని ఎలా చూడాలి, నాకెందుకో వాడు ఈ పాటికి దున్నలాగా పడుకుని ఉంటాడు అని అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. అర్జున్ ధన్యని రూమ్ దగ్గర వదిలేసి వెళ్ళి పడుకోపో అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. అర్జున్ వెళ్ళాడు అని కన్ఫర్మ్ చేసుకుని అక్కడి నుండి కుక్కలాగా ఎవరైనా ఉన్నారా అని వాసన చూస్తూ విడిది ఇంటికి చేరి యుద్ధం గెలిచిన రాజుల భుజాలు ఎగరేస్తూ లోపలికి వెళ్ళినా మళ్ళీ ఎవరు చూస్తారో అని ధ్రువ్ కోసమని కోతి కాడ నక్కిన గుంట నక్కలా అన్ని రూమ్లు చూస్తూ ఒక రూమ్ దగ్గర ఆగుతుంది. అక్కడ ధ్రువ్ ఎంతో అమాయకంగా శాంతంగా ఉన్నాడు నిద్రలో. ధన్య ధ్రువ్ని చూసి, నాకు తెలుసు వీడు ఇలానే రోగిష్టిలాగా పడుకుని ఉంటాడు అని, వీడిని ఇలా కాదు కరుడు కట్టిన టెర్రరిస్ట్లా నరకం చూపించాలి వీడికి అని అనుకుంటూ ధన్య ధ్రువ్ దగ్గరికి చేరి తన చెవిలో గట్టిగా అరుద్దామని ఇంచు గ్యాప్లో తలపెట్టి సిద్ధంగా ఉంది. కానీ అప్పుడే ధ్రువ్ నిద్రలో కొంచెం ముందుకి కదిలి ధ్రువ్ అధరాలు ధన్య అధరాలని తాకి వెంటనే విడిబడినాయి. ధ్రువ్కి నిద్రలో ఇది ఏం తెలియకపోయినా ధన్యకి మాత్రం అప్పటిదాకా కళ్ళు తాగిన కోతిలా గెంతి ఇప్పుడు రోడ్ మీద ఉండే శిల్ప విగ్రహంలా ధ్రువ్ని చూస్తూ ఉంటుంది.
చాలా సేపటికి తేరుకుని ఇంకా అక్కడే ఉంటే ఇంకా ఏం జరుగుతుందేమో అని భయపడి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ధన్య వెళ్ళిన వెంటనే ధ్రువ్ కళ్ళు తెరిచి ధన్య రియాక్షన్ గుర్తు తెచ్చుకొని సిగ్గుపడుతూ ముసుగు తన్ని నిద్రాదేవిని ఆహ్వానమిస్తాడు ఎప్పటికో. కానీ అక్కడ ధన్య మాత్రం తన రూమ్కి చేరి హర్షి పక్కన కూర్చుని దుప్పటిని తలపై వేసుకుని చేతిలో టార్చ్ లైట్ ఆన్ చేసి పట్టుకొని తిప్పుతూ ధ్రువ్ చేసిన పనికి అలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా ఎటో చూస్తూ ఉంటుంది. అప్పుడే హర్షి కళ్ళు తెరిచి అలా ఉన్న ధన్య వైపు చూస్తుంది. సడన్గా ఆ లైట్ ధన్య ముఖంపై పడగానే హర్షి దెయ్యం అనుకుని నాలుగు దిక్కుల దద్దరిల్లేలా అరుస్తుంది. దాంతో అందరూ ధన్య రూమ్కి వస్తారు. ధన్య ఇంకా అలానే ఉంటుంది. హర్షి కంఠస్వరం ధన్య మీద అంతగా పని చేయలేదు. ధన్య అలా ఉండటం చూసి నారాయణ గారు ధన్య నెత్తి మీద ఒక ముట్టికాయ వేస్తారు. అప్పుడు వస్తుంది ధన్య ఈ లోకంలోకి. కొట్టిన చోట రుద్దుకుంటూ తనపై కొరకొరా చూస్తూ ఉన్న అందరినీ చూసి పళ్ళు అన్నీ కనపడేలా ఈ అని నవ్వుతుంది. అది చూసి డాబర్ కుక్కలాగా పళ్ళు బాగా మెరుస్తూ ఉన్నాయి ముందు ముయ్ అని అంటాడు అర్జున్. దానికి ధన్య కోపం పీకల దాకా వచ్చి పక్కనే ఉన్న పిల్లో తీసి అర్జున్ వైపు విసురుతుంది. అది అర్జున్ పక్కకి జరగటంతో పక్కన పడుతుంది. ఈసారి తన చేతికి గడియారం తగిలితే అది తీసి అర్జున్ వైపు విసురుదాం అని గురి పెడుతూ ఉండగా నారాయణ గారు వచ్చి ధన్యని ఆపి అందరినీ బయటికి పంపించేస్తారు. ధన్య నారాయణ గారిని కోపంగా చూస్తూ నాకు ఇలా ముట్టికాయ వేశారు అంటే రేపు మా ఆయనకి చెప్తాను మీ సంగతి అని అంటుంది వేలు చూపుతూ. ఆయన నవ్వుతూ ఏడ్సావులే ముందు పడుకో అని తలుపు దగ్గరకు వేసి ఆయన వెళ్ళిపోతారు. ధన్యకి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఆ అని అరుస్తుంటే హర్షి తన చేత్తో అడ్డుగా పెట్టి సౌండ్ని ఆపుతుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.